జాతవేద మమ సోమమరాఠేథో నిదస్సం ప్రశ్నదుర్గాయ దేవీభ్యో నమో నమః. ఓం లక్ష్మీం క్షీరరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురాం భ్యో నమః. అష్టలక్ష్మీ సర్వదేవతాభ్యో నమః. నమస్కారం కరోమి. గౌరమ్మ దగ్గర అక్షంతలేసి దండం పెట్టుకోండి. ఇప్పుడు లలిత సహస్రనామాలు ప్రారంభమవుతుంది, కుంకుమార్చన ప్రారంభమవుతుంది. కుడి చేతుడు అందరూ కూడా గోముఖంతో కుంకుమ తీసుకొని గౌరమ్మ మీద కొద్ది కొద్దిగా ఈ లలిత సహస్రనామం చదువుతూ ఉంటారు. మీరందరూ కొద్ది కొద్దిగా వేస్తుండాలి. అమ్మ నువ్వు అక్కడ అమ్మవారి దగ్గర వేయాలి, ముంగట అమ్మవారి మీద వేయకు, అమ్మవారి కాళ్ళ దగ్గర వేయి. చదివేటోళ్ళు ఎవరున్నారు? మీరే చదవాలండి, మీరే పట్టుకోండి, మీరే కరెక్ట్. మీరు అప్పుడు చదువుతా ఉండండి, మేము జర ఫోన్ మాట్లాడేస్తున్నాం.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సహాసనేశ్వరి చిదగ్ని కుండల సంభూత దేవకార్య సముద్యత ఉద్యాత్మన సహస్రాక్ష చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య కోదాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచనాత్మక సాయక విచారుణ ప్రభాపుర మజ్జన్మండల మండల చంపకాకోశ పున్నాగ సౌగంధిక గురువింద వజ్రాజ దళిత శోభిత ముఖచంద్ర కళాంకనాభ విశేషిత వదనస్పర మాంగళ్య తోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ నవచంపక పుష్పాభరణభూషిత తారాకాంతి తిరస్కారి నాసాభరణభూషిత కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యువలీ భూత కపలోరుప మండల పద్మరాగాశిలాదర్శ పరిపూర్వ కపోలభు నవ విద్రుమ భింగశ్రీకారి రతనక్షత శుద్ధ విద్యాంకుర సుపంగ శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగదాకే రూపిణి మాలిని హంసిని మాతా మలయాచల నివాసిని సుముఖీనళిని శుభ్రశోభనసురనాయక కాలకంఠీ కాంతిమతి క్షోభిని స్వప్నరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధి విద్యా సిద్ధమాత యశస్విని విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ విలోచన కంఠాద్వాది ప్రయణ వదనైక సమన్విత పాయసన్నా ప్రియ లోకభయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనహాలభ్రోగల మాలాధరారి సంస్థిత కాలరాత్రి మహావీరేంద్రవదన రక్తవర్ణ మాంసనిష్ట గుణాన్న ప్రీతిమానస సమస్త భక్త సుఖదా లాకిన్యాంబ స్వరూపిణి స్వాదిష్టానాంబుజ మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూపా చారు వాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ పార్వతీ పద్మనయన పద్మరాజ రూప ధర్మ కర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వంపతి తైజ సాత్విక సుప్త ప్రజ్ఞాత్మిక తుర్య సర్వవ్యస్త వివర్జిత సృష్టికర్త బ్రహ్మరూప గోప్తి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూపిణి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమా పుణ్య శ్రీమంత సింధూరి కృతపాదార్జధూళిక సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధనా హరి రక్త సబండాసుర శూన్యక బ్రహ్మేంద్ర మహేంద్రాద్రి దేవ సంస్థిత వైభవ అరనేత్రాది సంసద్ద కామ సంజీయనౌషధి శ్రీమజ్జాత్వకుటైక స్వరూప ముఖ పంకజ కంఠాదపటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కాట్యబోధావధారిణి మూల మంత్రాత్మిక మూల కూటత్రయ కళేబర కులామృత్రైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయో.